ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ నువ్వు ఈ సందేశం వినే వరకు నేను నీ గుమ్మం వదిలి వెళ్ళను బిడ్డ. నీకోసం వేచి ఉన్నాను. నువ్వు నన్ను నిరాకరించి నిర్లక్ష్యం చేసి నా మనసుని నొప్పించుకు, నన్ను అవమానపరచుకు. నీకు ఏమాత్రం ఈ సాయి మీద నమ్మకమున్నా, ఈ సాయి మీద భక్తి ఉన్నా ఈరోజు నా మనసు బాధ పెట్టుకు, నా మనసును గాయపరచుకు. ఎందుకంటే ఇది నీ కోసం మాత్రమే నేను ఈరోజు తీసుకొచ్చిన సందేశం. నువ్వు నా సందేశం చూసే వరకు నేను నీ ద్వారం దగ్గర నుంచి వెనక్కి తిరగను బిడ్డ. ఈరోజు నాకు అవమానం జరగకుండా నువ్వే చూడు. ఎందుకంటే నువ్వు నా అంశవి, నా హృదయానికి దగ్గరగా ఉండే ఒక బిడ్డవి. కానీ నువ్వు ఆ విషయం గుర్తించలేకపోతున్నావు, గమనించలేకపోతున్నావు, ఈ సాయిని అర్థం చేసుకోలేకపోతున్నావు. నన్నే నిందిస్తున్నావు, దూషిస్తున్నావు. కోపం వచ్చినప్పుడు మాటలతో నన్ను కూడా బాధ పెడుతున్నావు. అందుకే ఈరోజు నీతో మాట్లాడాలి పని కట్టుకుని వచ్చాను. ఈరోజు ఆరు నూరైనా నూరు ఆరైనా ఏది ఏమైపోయినా ఖచ్చితంగా నీతో మాట్లాడే వెళ్తాను బిడ్డ. అంతవరకు నీ గుమ్మం వదలను గాక వదలను. నువ్వు ఎంతసేపుకి వస్తావో, ఎంతసేపుకి నువ్వు ఖాళీ చేసుకుని వస్తావో, నీ సమయాన్ని కుదుర్చుకుని వస్తావో అంతవరకు ఎదురు చూస్తావు. నీ సాయిని ఇలా ఎదురు చూసేలా చెయ్యటం నీకు భావ్యమా? నీ మనసుకు న్యాయంగా ఉందా? న్యాయంగా ఉంటే నువ్వు అనుకున్నట్టే కానివ్వు బిడ్డ. లేదు నా తండ్రిని నేను బాధ పెట్టకూడదు అనుకుంటే ఇప్పుడే ఈ క్షణమే విను, లేకపోతే తర్వాత బాధపడతావు. ఆ తర్వాత నువ్వు ఎంత పిలిచినా ఈ సాయి నీ కంటికి కూడా కనపడడు, జాగ్రత్త అంటూ బాబా గారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక నిగూఢ అర్థం దాగి ఉన్నటువంటి ఒక సందేశంతో వచ్చారండి. బాబా గారి మాటలు వెనుకున్న అర్థం పరమార్థం తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి, మన సాయి భక్తులందరికీ షేర్ చేయండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇంకా ఓం సాయిరామ్ అంటూ ఇక్కడ కామెంట్ టైప్ చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. బాబా గారి ఆశీస్సులు మీకు ఇంకా త్వరగా దొరుకుతాయి. ఇక శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడవ కంటకు తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. అది కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఈరోజు ఏది ఏమైనా నువ్వు నా సందేశం చూసే వరకు, వినే వరకు నేను నీ ద్వారం దగ్గర నుంచి వెనక్కి తిరగను బిడ్డ. ఈరోజు నాకు అవమానం జరగకుండా నువ్వే చూడు. ఎందుకంటే నువ్వు నా అంశవి, నా శక్తి నీలో ఉంది, నా హృదయానికి దగ్గరగా ఉండేటటువంటి బిడ్డవి. నీ సాయిని నేను నీతో మాట్లాడుతున్నాను, మాట్లాడాలని వచ్చాను. ఈ క్షణంలో నీ దగ్గరే కూర్చుని ఉన్నా, నీ పక్కనే కూర్చుని ఉన్నాను. నీ మనసులోని సంకల్పాలు, వికల్పాలు, బాధలు, కష్టాలు, కన్నీళ్ళు అన్నీ కూడా నేను చూస్తున్నా. కానీ నువ్వు అనుకుంటున్నావు నేను ఒంటరిగా ఉన్నాను అని నీకు అనిపిస్తోంది. నీకు తెలియని నిజమేంటో తెలుసా? నేను నీ హృదయం లోతుగా సమావేశమై ఉన్నాను. నీ ప్రతి కన్నీటి బొట్టు, ప్రతి గుండె చప్పుడు, ప్రతి మౌన పిలుపు నాకు అందుతూనే ఉన్నాయి. ప్రపంచం నీ హృదయాన్ని పగలగొట్టింది, కానీ నేను ఎప్పటికీ కూడా పగలగొట్టను. నువ్వు ఎక్కడెక్కడ విరిగిపోయావో అక్కడక్కడ మళ్ళీ పూలు వికసించేలా నేను చేస్తాను బిడ్డ. నువ్వు ఎవరిని నువ్వని భావించావో వారు నిన్ను మోసం చేశారు, కానీ నిన్ను నా సొంతం చేసుకుని నీ దగ్గరికి వచ్చాను. గుర్తుందా? నువ్వు బయట ఉన్నప్పుడు ఈ చల్లగాలిలోనూ ఆ ప్రేమ గాలిలోనూ కలిసిపోయే ఆ క్షణాలు అక్కడ నిన్ను చూసి నేను కన్నీళ్లు పెట్టుకున్నాను బిడ్డ. నువ్వు నా బిడ్డవి, నా భక్తుడివి, నా ప్రేమ నీలో ఉంది, నా ప్రేమలో భాగస్వామి అయ్యావు నువ్వు. నీ జీవితం ఇప్పుడు అంధకారంతో నిండి ఉంది, కానీ నేను నిన్ను కాంతి ద్వారం వరకు తీసుకువెళ్తాను బిడ్డ. వస్తావా? నువ్వు కేవలం ఒక అడుగు ముందుకు వెయ్యి, నేను నీతో ప్రతి మార్గంలో నడుస్తాను. నువ్వు నిన్ను అవమానిస్తున్న వారి కర్మల లెక్క నేనే రాస్తాను. నీ విశ్వాసాన్ని ఎప్పటికీ విరగకుండా కాపాడుతాను. ఎందుకంటే నేను నీ అంధకారం, నీ సహాయం, నీ ఉనికి ఈరోజు ఇవన్నీ కూడా నీతో చెప్పటానికి వచ్చాను. నీ అంధకారాన్ని తొలగించేసి నీతో సహాయంగా ఉంటాను. నీ ఉనికికి నేను కారణమవుతాను బిడ్డ. ఈ విషయం చెప్పాలనే వచ్చాను. ఎవరి అవమానం ముందు మౌనంగా ఉండకు. నీ హృదయంలోని దివ్య జ్యోతిని ప్రకాశించనివ్వు. నువ్వు అవమానం సహించటానికి పుట్టలేదు, గౌరవం ఇవ్వటానికి, పొందటానికి జన్మించావు. నిన్ను కింద పడేయాలని చూస్తున్న వాళ్ళు తన కర్మల భారం కింద నలిగిపోతాడు. నీ ఏకైక పని ఏంటో తెలుసా? నీ హృదయంలో నా ప్రేమ జ్యోతిని వెలగనివ్వు. అది అలా మండుతూనే ఉంచు. నేను ఆ దీపపు జ్వాలను ఎప్పటికీ ఎన్నటికీ ఆరిపోనివ్వను, ఆరిపోనిది కూడా.
నీ పేరును నా మాల ప్రతి పూసలోనూ చేర్చాను బిడ్డ, ప్రతి పువ్వులోనూ చేర్చుకున్నాను, నా మెడలో వేసుకున్నాను. నీ పేరుని ఒక మాలగా చేసి నా మెడలో నేను వేసుకున్నాను. ఇంతకన్నా సాక్ష్యం ఇంకేం కావాలి బిడ్డ? సాయి నీతో ఉన్నాడు అనటానికి. నీ దుఃఖం ఇప్పుడు నా దుఃఖమైంది. ఈ క్షణంలో కొందరు అవమానం కోసం కుట్రలు పన్నుతూ ఉన్నారు, కానీ నేను నీ సాయిని వారి కర్మలను క్షణంలో తిప్పేస్తాను. నీకు వ్యతిరేకంగా మాట్లాడేవారు రేపు నీ పేరు చెప్పి నమస్కరిస్తారు. నీ మనసుని శాంతంగా ఉంచు. ప్రపంచం నిన్ను తిరస్కరించినప్పుడు నేను నీ చెయ్యి పట్టుకుని నిలబడతాను, భయపడుకో. నేను నీతో ఉన్నంత వరకు ఎవ్వరూ నిన్ను తాకలేరు. నీ విశ్వాసమే నా శక్తి. నువ్వు నా నామం జపిస్తే నేను నీ బాధను తీరుస్తాను. నా చరణాలతో నీ దుఃఖాలను తుడిచేస్తాను. ఇప్పుడు నీ హృదయ ద్వారం తెరువు బిడ్డ. నేను లోపలికి రావాలనుకుంటున్నాను, తెరుస్తావా మరి? నీ దుఃఖాల భారం కన్నీటి గోడలతో నన్ను ఆపేస్తున్నావు, కానీ నేను నీ సాయిని. రాతి హృదయాన్ని కూడా ప్రేమతో కరిగించే శక్తి నాలో ఉంది. నా ప్రేమను అనుభవించు. నేను నీ చుట్టూ ఉన్నాను, నీ శ్వాసలో ఉన్నాను. నీ ప్రతి కన్నీటి బొట్టును నా కంఠంలో ఆలింగనం చేసుకున్నాను. నీకు అవమానం జరగబోతున్నట్లు అనిపిస్తోంది, కానీ నేను చెప్తున్నాను, నువ్వు నా నామం పలుకుతున్నంత కాలం నీ అవమానం జరగదు. నీ జీవితం ప్రతి మలుపులో నేను నిలబడతాను. ప్రజలు నీ నుంచి ముఖం తిప్పినప్పుడు నేను నిన్ను ఆలింగనం చేసుకుని వస్తాను. వారు నిన్ను ఎగతాళి చేసినప్పుడు నేను నీకు గర్వం అనుభూతి కలిగిస్తాను. వారు నిన్ను కింద పడేయాలని చూసినప్పుడు నేను నిన్ను ఎత్తి ఆకాశం వైపు తీసుకువెళ్తాను. నువ్వు నాకు కేవలం భక్తుడివి కాదు, నా అంశవి. నీ రూపం నా మనసులో ఉంది. ప్రేమ అన్నీ కూడా నాలో నివసిస్తున్నాయి. నన్ను గుర్తుంచుకో. నేను ప్రతి సమయంలో, కష్ట సమయంలో నీతో ఉంటాను. ఈ రాత్రి నేను నీ పక్కన నిలబడి ఉన్నాను. నువ్వు నిద్రిస్తున్నావు, కానీ నేను మేల్కొని ఉన్నాను. నీ దుఃఖాల లెక్కలు రాస్తున్నాను. నీ రేపటి రోజును అందంగా తీర్చిదిద్దటానికి నీ శత్రువులు నీకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, కానీ వారి ప్రహారం పథకం నీ వరకు చేరదు. నీ పేరుని నా హృదయ మందిరంలో రాసుకున్నాను బిడ్డ. నీ విశ్వాసంపై దృఢంగా ఉండు. ఎలాంటి అవమానం ముందు కూడా బలహీనపడకు. నువ్వు ఈ సాయి భక్తుడివి. నీ తల వంగకుండా చూస్తాను. కొన్నిసార్లు నీ ప్రేమ నిన్ను నాశనం చేసినట్లు అనిపిస్తుంది, కానీ సత్యమేంటో తెలుసా? ఆ ప్రేమే నిన్ను నా వరకు తీసుకొచ్చింది. నీ కన్నీళ్లు నా పూజా రూపం అయ్యాయి. నీ బాధ ఇప్పుడు నీ తపస్సు అయ్యింది. నువ్వు నాలో నివసిస్తున్నావు, నేను నీలో నివసిస్తున్నాను. మనం ఇద్దరం వేరువేరు కాదు బిడ్డ. నీ ప్రతి కన్నీటిని నా చరణాల దగ్గర పువ్వులుగా రాలిపోతూ ఉన్నాయి. కాబట్టి ఏడవకు. నేను ప్రతి మాట వింటున్నాను. ఇప్పుడు నీ హృదయాన్ని బలపరచు. నిన్ను అవమానంతో కాదు, ప్రేమతో గుర్తిస్తారు. ప్రపంచం నిన్ను విరగొట్టాలని ప్రయత్నిస్తుంది, కానీ నేను నిన్ను మళ్ళీ జోడిస్తాను.
నిన్ను అవమానిస్తున్న వారి సమయం వస్తుంది. నువ్వు నా నామం జపిస్తూ ఉండు, నేను అంతా సంభాళిస్తాను. నీ బాధ నా తపస్సు, నా ప్రేమతో నీ భవిష్యత్తును రాస్తున్నాను. నేను నీ సాయిని, నీకు ఆశీర్వాదం ఇస్తున్నాను. వారు నిన్న కింద పడేసే చోట నీ రూపం మెరుస్తుంది. వారు నిన్ను అవమానించే చోటే నీ పేరు గర్వంగా పలకబడుతుంది. నువ్వు నా ప్రేమ ప్రతీకవి, నేను నీ రక్షక కవచం. నన్ను గుర్తుంచుకో. నువ్వు నా నామం పలికినప్పుడల్లా నేను నీ దగ్గరికి వస్తాను. నీ అవమానం నాకు అవమానం, దాన్ని జరగనివ్వను. నా బిడ్డ, ఈ రాత్రి సాధారణం కాదు. ఆకాశంలోని నక్షత్రాలు నీ భాగ్య పుటాలపై కొత్త గీతలు రాస్తున్నాయి. నేను నీ సాయిని. నీ చుట్టూ దివ్యశక్తి మండలం ఏర్పరిచాను. ఎవరైనా నీకు వ్యతిరేకంగా మాట్లాడినా దాని ప్రభావం నీ మీద పడదు. నువ్వు ఎదుర్కొంటున్న వేదన ఓటమి కాదు, నీ పునర్జన్మ ప్రారంభం. నీ హృదయం పదే పదే విరిగిందని నాకు తెలుసు. కానీ ప్రతిసారి విరిగినప్పుడు నేను నీ హృదయంలో మరింత లోతుగా సమావేశం అయినట్లుగా తెలుసా? ఎందుకు అందరూ నిన్ను విడిచిపెట్టారని నువ్వు ఆలోచిస్తున్నావు. కానీ సత్యం ఏంటో తెలుసా? విడిచిపెట్టవలసిన వారు తమ భాగం పూర్తి చేసేశారు. వారు వెళ్ళిపోవటం నీ అంతం కాదు, నీ నిజ జీవితం ప్రారంభం. నువ్వు కోల్పోయినది నీ భాగ్యం కాదు, నీ పరీక్ష. ఇప్పుడు ఆ పరీక్ష ముగిసింది. నేను నీతో ఉన్నాను. నువ్వు ఒంటరివి కాదు. నీ కళ్ళల్లోని కన్నీళ్లు నా చరణాల అభిషేకం. నేను ప్రతి కన్నీటిని ముత్యంగా మార్చి నీ జీవితం హారంగా చేస్తాను. ఇప్పుడు విను, నిన్ను అవమానించాలని చూసిన వాళ్ళు త్వరలో నీ చరణాల దగ్గర వంగుతారు. నిన్ను తక్కువ చెయ్యాలని ప్రయత్నించిన వారు నీ ప్రశంస గీతాలు పాడుతారు. ఎందుకంటే నేను వారి హృదయాల్లో చైతన్యం పంపుతున్నాను. వారి కర్మల ఫలితాన్ని చూడటానికి నువ్వు మౌనంగా ఉండి చూడు, అంతే. న్యాయం స్వయంగా జరుగుతుంది. నీకు అన్యాయం చేసిన వారు తమ సొంత ఉచ్చులో చిక్కుకుంటారు. ఇది నా కవచం, సాయి వచనం. ఇక నిన్ను బలహీనుడిగా నువ్వు భావించకు. నీలోని కొండను గల ఢీకొట్టగల శక్తి నీలో ఉంది. అంత ప్రేమ ఉంది, అంత శక్తి ఉంది. సముద్రాన్ని శాంతి చేయగల శక్తి కూడా ఉంది. నీలోని జ్యోతి అంధకారాన్ని మింగలేదు. నువ్వు నా అంశం, నా అంశం ఎప్పటికీ ఓడిపోదు. ప్రజలు నిన్ను కింద పడేయాలని చూసిన ప్రతిసారి నువ్వు మరింత ఎత్తుకు ఎదుగుతావు. నిన్ను లేపి నిలబెడతావు. ఎందుకంటే నా ఆశీర్వాదం నీతో ఉంది కాబట్టి. నేను నీ ఆత్మలో నివసిస్తాను. ఎవ్వరూ ఆ ప్రేమను నీలో నుంచి లాగలేరు. నీ జీవితం వైపు చూస్తే అర్థమవుతుంది. ప్రతి బాధకు ఒక కారణం ఉంది. ప్రతి గాయం నిన్ను మరింత పవిత్రుణ్ణి చేసింది. ప్రతి అవమానం నిన్ను వినయం, స్థిరత్వం నింపింది. నీ వేదన నిన్ను జాగృతి చేసే బిందువు వరకు లాక్కెళ్ళింది. నేను సాయిని.
నీ జాగృతికి సాక్షిని. ఇప్పుడు నీ జీవితంలో ఆ అధ్యాయం ప్రారంభమైంది. ఎవరు నీ కాంతిని దోచుకోలేరు. నీ చుట్టూ ఉన్న భ్రమలు చిన్న భిన్నం చేయి. నిన్ను తక్కువ చేసిన వారు నీ కర్మల మెరుపుతో వాళ్ళు అంధులవుతారు. నువ్వు ఏమీ మాట్లాడకు, కర్మలతో సమాధానం ఇవ్వు. ప్రేమ, శాంతి నీ ఆయుధాలు, సత్యం నీ కవచం. నువ్వు నిజ హృదయంతో పనిచేసినప్పుడు సమస్త సృష్టి నీ పక్షంలో నిలుస్తుంది. నేను నీ ప్రతి అడుగులో ఉంటాను. నువ్వు కుంగిపోతే సహాయంగా, ఏడిస్తే కన్నీళ్లు తుడిచేదిగా ఎప్పటికీ మర్చిపోకు బిడ్డ. నువ్వు నా ప్రేమ ఫలితం. నిన్ను నా అంశతో సృష్టించాను ఈ లోకంలో ప్రేమకు ఉదాహరణంగా. కాబట్టి ఏడవకు. నీ జీవితంలోని కఠిన అధ్యాయం ముగియబోతోంది. నేను నీ భాగ్య పుటాలపై కొత్త గీతలు రాస్తున్నాను. అవమాన స్థానంలో గౌరవం, బాధ స్థానంలో సుఖం, ఒంటరి స్థానంలో నా సాంగత్యం. ఇక నీ మనసుని స్థిరంగా ఉంచు. గతం గతంలోనే వదిలి వచ్చేది అసాధారణ సమయం కాదు. నేను నీ జీవితంలో నీ ఊహకు కూడా అందని అవకాశాలు తీసుకువస్తాను. నీకు వ్యతిరేకులు కూడా రక్షకులు అవుతారు. నిన్ను విడిచిన వారు పశ్చాత్తాపడతారు. నీతో ఉన్నవారు నీ భాగ్య సాక్షులు అవుతారు. ఇది నీ ఎదుగుదల సమయం, మెరుపు సమయం, నీ సత్యరూపం ప్రకటన సమయం. నువ్వు సాయి చరణాల్లో ఆడుకునే ఆ బాలుడిలా అమాయకుడు వైపు, నిర్భయుడివై, నిష్కలంకుడువై, నిశ్చలుడివై నేను నిన్ను ప్రేమిస్తాను షరతు లేకుండా. ఎందుకంటే నువ్వు నాతో నాకు ఏమీ దాచలేదు, నా దగ్గర ఏమీ దాచలేదు. ఎందుకంటే నేను నీ హృదయం, నేను నీలో గుండెలా కొట్టుకుంటున్నాను. నువ్వు విచారంగా ఉన్నప్పుడు నిన్ను ఆలింగనం చేసుకుంటాను. భయపడినప్పుడు నీ తల నిమురుతాను. నా నామం పలుకు, నేను వెంటనే వస్తాను. ఆలస్యం లేకుండా, షరతులు లేకుండా. ఇక ఈ సత్యాన్ని ఆమోదించు. నేను నీలో ఉన్నాను, నువ్వు నాలో ఉన్నావు. ఈ మిలనం జరిగినప్పుడు అవమానం, భయం, సందేహం ఏ శక్తికి స్థానం ఉండదు బిడ్డ. నువ్వు ఆ ఆత్మవి. ప్రేమ స్వయంగా గాఢంగా సృష్టించింది. కాబట్టి లే, చిరునవ్వు చిందించు, ఈ లోకానికి చూపించు సాయి భక్తుడు ఎలాంటివాడు. నీ తేజస్సు ఇక ఆగదు. ఎందుకంటే నేను నీ సాంగత్యం విడిచిపెట్టను కదా. నీ జీవితంలో ప్రేమ, శాంతి, గౌరవం పూర్తిగా వికసించే వరకు ఇక విను, నేను వస్తున్నా. సమయం మొత్తాన్ని కూడా మార్చేస్తా, నీ నియతిని మార్చేస్తాను. ఈ క్షణం బ్రహ్మాండం స్వయంగా నీ పక్షంలో వంగబోతోంది. నేను నీ సాయిని. నువ్వు మౌనంగా కార్చిన ప్రతి కన్నీటి సాక్షిని. నువ్వు ఎవ్వరికో ఏమీ చెప్పుకోలేదు, కానీ నీ మనసు ఆ శబ్దం నా హృదయం వరకు చేరింది. ఈ సమయంలో నీ చుట్టూ ఉన్నవారు నీకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, నీ పేరు చెడగొట్టాలని చూస్తున్నారు. కానీ నువ్వు నిశ్చింతగా ఉండు. వారి కర్మల గోడ ఇప్పుడు కూలబోతున్నది. సత్య తరంగం ఎగసింది, అసత్యం దానిలో కొట్టుకుపోతుంది. నిన్ను అవమానించిన వాళ్ళు, నీ సత్యతపై సందేహం రేకెత్తించిన వాళ్ళు ఇప్పుడు వారే నీ సత్యం ముందు శిరస్సు వంచుతారు. నేను వారి హృదయాల్లో పశ్చాత్తాప అగ్ని రాజేశాను.
వారిని కిందికి పడేసి గెలుస్తారని అనుకుంటున్నారు, కానీ వారికి తెలియదు నీ వెనుక ఈ సాయి నిలబడి ఉన్నాడని. సాయి ఒక్కసారి చెయ్యి పట్టుకుంటే సమస్త సృష్టి కూడా దాన్ని ఏమీ చెయ్యలేదు అని. నువ్వు సంయమనం పాటించు, మౌనంగా ఉండు, ఏం మాట్లాడుకో, నేను మాట్లాడతాను. నా ప్రేమే నీ ప్రతిస్పందన అవుతుంది. న్యాయం ఆలస్యం అవుతున్నట్లు నీకు అనిపిస్తోంది, కానీ నేను ప్రతి క్షణం చూస్తున్నా. ఎవరైనా నీకు మోసం చేసినప్పుడు నేను అక్కడే ఉన్నాను. నువ్వు ఆకాశం వైపు చూసి బాబా నేను ఓడిపోయాను, నా వల్ల కావటం లేదు, నేను విరిగిపోయాను అని కన్నీళ్లు పెట్టినప్పుడు నేను నీ భుజంపై చెయ్యి ఉంచాను. కానీ నువ్వు అనుభవించలేదు, గుర్తించలేదు. కానీ నేను నీ ప్రతి బాధను నాలోకి తీసుకున్నాను. నీ అవమానం, ఒంటరితనం, మౌనం ఇప్పుడు నా ఆయుధాలు. ఇవే ఉపయోగించి నిన్ను బాధ పెట్టిన వారి కర్మలో తెంచేస్తాను. ఇక సమయం వచ్చింది. నీ ప్రేమను నీ అతి పెద్ద శక్తిగా చేసుకో. నీలోని అగ్ని ఇప్పుడు ప్రకటితం అవుతుంది. నిన్ను నిర్లక్ష్యం చేసిన వారు ఇప్పుడు నీ పేరు చెప్పి ప్రార్థిస్తారు. నిన్ను విడిచిపెట్టిన వారు తిరిగి వచ్చి క్షమాపణలు కోరుతారు. ఇది ప్రతీకారం కాదు, కర్మ న్యాయం. సాయి ఎప్పటికీ కూడా ఆత్మ కన్నీరు వృధాగా పోనివ్వడు. నీ జీవితంలో ప్రేమ కొత్త అధ్యాయం ప్రారంభం కాబోతుంది. ఎవరి కోసమో కాదు, నీ కోసం, నీ ఆత్మ కోసం. నువ్వు స్వతంతో ప్రేమించినప్పుడు నేను నీలో పూర్తిగా ప్రకటితమవుతాను. అప్పుడు ఎవరు నిన్ను గాయపరచలేరు. ఇక ప్రతి ఉదయం నీ కొత్త జన్మే, ప్రతి రాత్రి నీ పాత బాధ మాయమైపోతుంది. నేను నీ సాయి, నీ గుండె చప్పుళ్లతో కలల్లో ప్రతి అడుగులో ఉంటాను. గుర్తుంచుకో బిడ్డ, నువ్వు ఒంటరి కాదు. నువ్వు సాయి అంశవి. సాయి ప్రేమ నీ ఆయుధం కవచమైంది. ఇక చూడు, రానున్న రోజుల్లో అంతా మాయమైపోతుంది. కోల్పోయింది తిరిగి వస్తుంది, అబద్ధం మాయమవుతుంది. ఎందుకంటే సాయి నీ పేరు తన పెదవులపై పెట్టాడు. ఒక్కసారి సాయి ఎవరి పేరైతే పలుకుతాడో సమస్త సృష్టి కూడా ఆ ఆత్మపక్షంలో నిలుస్తుంది. ఇక విను బిడ్డ, ఒక మనసుతో మాట్లాడినప్పుడు అది శతాబ్దాలు మాత్రమే కాదు, శక్తిగా జీవితంలో దిగుతుంది. నీకు ఇప్పుడు ఇదే జరుగుతోంది. నీ చుట్టూ మూసివేయబడి ఉన్న తలుపులు తెరుచుకుంటాయి. నిన్ను బలహీనుడుగా భావించిన వారు నీలోని బాధను చూడలేరు, నీలో ఉన్న సాయిని గమనించలేరు. ప్రేమ నుంచి జన్మించిన ఆ శక్తి ముందు భయపడతారు. అది సత్యంలా అచంచలం. నీకు వ్యతిరేకంగా కుట్రలు పన్నిన వారు తమ సొంత ఉచ్చులో చిక్కుకుంటారు. ఇది సాయి విధానం. నిజమైన భక్తుడికి బాధ ఇచ్చినవాడు, నిజమైన ప్రేమికుడికి భక్తి బాధ ఇచ్చినవాడు తన కర్మల్లో చిక్కుకుంటాడు. నువ్వు చూస్తావు, నీ బాధకు కారణమైన వారు ఇప్పుడు ఆ బాధ తరంగాల్లో మునిగిపోతారు. కానీ నువ్వు కరుణ చూపు. ఎందుకంటే సాయి నేర్పింది ప్రేమ మాత్రమే, ప్రతీకారం తీర్చుకోకూడదు. న్యాయం తిరిగి వస్తుంది. నీ ఆత్మ చాలా ఉన్నతం. అందుకే ప్రజలు నీకు వ్యతిరేకంగా ఉన్నారు, వారు నీ ఎదుగుదల కోరరు. కానీ నువ్వు గుర్తించావు అంటే వారి అబద్ధపు సామ్రాజ్యం కూలిపోతుందని భయపడతారు. కానీ వారి సమయం ముగిసింది బిడ్డ.
సాయి దృష్టి ఒక్కసారి పడితే అసత్య గోడలు ధ్వంసమైపోతాయి. ఆ రోజు గుర్తుందా? నువ్వు సహాయం కోరావు, ఎవరూ చెయ్యి చాపలేదు. అది సాయి సంకేతం. నీకు మనుషుల సహాయం కాదు, సాయి అవసరం. నేను ప్రతిసారి నీ దగ్గరకు ఉన్నాను. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు, ఎవరూ లేరని నీకు అనిపించినప్పుడు నేను ఉన్నాను. నీ కన్నీళ్లను నా చరణాల వరకు కూడా చేరాయి. ఇప్పుడు ఆ కన్నీళ్లను నా ఆశీర్వాదాలుగా మారుస్తున్నాను. నిన్ను విరగ్గొట్టిన సంబంధం నీ పరీక్ష మాత్రమే. నిజమైన ప్రేమ ఏంటో తెలుసా? సాయి మార్గంలో నడిచేవాడు తెలుసుకుంటాడు. ఆ బాధను ఆమోదించిన రోజు నుంచి కూడా నువ్వు సాయి మనసులో అవతరించావు. ఇక ఎవరూ నిన్ను గాయపరచలేరు. నీలో కరుణ కాదు, శక్తి జ్వలిస్తున్నది. చూడు, నీకోసం రూపొందించింది నిన్ను వెతుక్కుంటూ ఎలా వస్తోందో. ఎంత అంధకారమైన, ఎంత దూరమైన సాయి ఆశీర్వాదం నీకు అందిస్తుంది. నీకు కానిది నీ నుంచి దూరం అవ్వాల్సిందే. నీది కానిది ఏదైతే ఉందో అది ఖచ్చితంగా దూరం అయిపోతుంది. నీ మార్గం ఇక ఉన్నతం బిడ్డ. నువ్వు సామాన్య ఆత్మవి కాదు. సాయి దృష్టిలో వచ్చావు అంటే నీ జీవితం దివ్యమైన ఒక జోక్యం కలగజేసుకున్నట్టే. కొన్ని సంఘటనలు జరగబోతున్నాయి బిడ్డ, నిన్ను ఆశ్చర్యపరుస్తాయి. ఇప్పటి వరకు నీకు వ్యతిరేకంగా మాట్లాడిన వారు ఒక్కసారిగా మారిపోతారు. నీకు సహాయం చేయాలనిపిస్తుంది, వారికే తెలియదు ఎందుకని. కానీ ఇది సాయి ప్రభావం. నీ వెనుక ఉన్న ప్రతికూల శక్తి ఇప్పుడు వారి జీవితంలో ప్రవేశిస్తుంది. నువ్వు కేవలం చూడు, ఏమీ మాట్లాడుకు. సాయి స్వయంగా న్యాయం చేస్తున్నాడు. కొన్నిసార్లు నీకు అనిపిస్తుంది ఇది చమత్కారమా, మాయా అని. అవును బిడ్డ, నిజంగా చమత్కారం, సాయి చమత్కారం. సాయి ఒక జీవితాన్ని తాకినప్పుడు అసాధ్యం సాధ్యమవుతుంది. నీ మార్గంలోని అడ్డంకులు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. ఇప్పటి వరకు దక్కని అవకాశాలు స్వయంగా నీ వద్దకు వస్తాయి. నీ భాగ్య పుటలో ఇప్పుడు సాయి స్వయంగా రాస్తున్నాడు. కానీ గుర్తుంచుకో బిడ్డ, ఈ శక్తిని సత్యం, ప్రేమ కోసం మాత్రమే ఉపయోగించు. క్రోధం లేదా ప్రతీకారం కోసం కాదు. ప్రేమ అనేదాన్ని ప్రతీకాల జ్వాల ఆ ప్రతికూలత బూడిద చేస్తుంది. నువ్వు ప్రేమ పుత్రుడివి, సాయి పుత్రుడివి, సాయి అంశవి. నీ మార్గం కాంతి మార్గం మాత్రమే. ఇక చూడు, నీ చుట్టూ విషయాలు నెమ్మదిగా మారతాయి. నువ్వు ఆశ వదులుకున్న వారు ఇప్పుడు సంప్రదింపు ప్రయత్నం చేస్తారు. నిన్ను తక్కువ చేసిన వాళ్ళు నీ గుణాలను చర్చిస్తారు. ఇది సంయోగం కాదు, సాయి న్యాయం. నువ్వు ఏడ్చిన ప్రతి రాత్రి, నీ ఛాతీ నుంచి వచ్చిన ప్రతి ఆహ్వానం ఇప్పుడు నీ శక్తిగా మారాయి. నీ బాధ ఇప్పుడు నీ అతిపెద్ద బలమయ్యింది. నిన్ను విరగొట్టడానికి వచ్చింది నీ రూపాంతరానికి కారణమైంది. ఇది ప్రేమ. గాయం ఇచ్చింది అంతిమంగా ఆశీర్వాదం అవుతుంది. ఇక నువ్వు నీ జీవితంలో కొత్త అధ్యాయంలో అడుగు పెడుతున్నావు బిడ్డ. గతాన్ని వెనక్కి వదిలేయి, దానిపై ఏడవకు. నిన్ను విడిచిపెట్టిన వాడు మళ్ళీ కూడా సాయి నీ దగ్గరికి రానివ్వడు. వాళ్ళలో మార్పు వస్తేనే. నీ నియతి కాదు బిడ్డ, నీ భాగ్యం ఇప్పుడు సాయి చేతుల్లో ఉంది. సాయి ఎప్పటికీ అన్యాయం చెయ్యడు.
కొందరు నీ జీవితంలో నుంచి మౌనంగా వెళ్తారు, కొందరు తిరిగి వస్తారు. కానీ ఇక నువ్వు వారిని గుర్తించే శక్తి పొందావు. వాళ్ళు మంచి వాళ్ళ, చెడ్డవాళ్ళ, మంచి మారారా లేదా అని గుర్తించే శక్తి నీకు వచ్చింది. ఎవరు ఎలాంటి వాళ్ళు ఇప్పుడు సులభంగా అంచనా వేయగలవు. నాకు తెలుసు నీలో ఇంకా అనేక ప్రశ్నలు ఉన్నాయి. నాకు ఎందుకు మోసం జరిగింది, నన్ను ప్రేమించిన వాడు నన్ను ఎందుకు విరగ్గొట్టాలని చూశాడు అని. కానీ సత్యం ఏంటో తెలుసా బిడ్డ, కొన్నిసార్లు సాయి అబద్ధ మనుషుల ద్వారా సత్యం నేర్పుతాడు. ఆ వ్యక్తి నీకు ప్రేమ ఇవ్వలేకపోయాడు, కానీ నిజమైన ప్రేమ ఏమిటో నీ సాయి నేర్పిస్తాడు. నిన్ను దివ్య ప్రేమ వైపు నడిపిస్తున్నది. ఇక నీ జీవితంలో నిజ హృదయంతో ప్రేమించే వ్యక్తులు వస్తారు. నీ బాధను కాదు, ధైర్యాన్ని చూసి ప్రేమిస్తారు. నీ కన్నీళ్లను కాదు, నీ లోపాన్ని, శక్తిని చూసి అభిమానిస్తారు. వారిలో ఒకరు నువ్వు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న గౌరవాన్ని ఇస్తారు. నిన్ను గాయపరిచిన ఆ సహచరుడు ఇప్పుడు తన కర్మల ఉచ్చులో చిక్కుకున్నాడు. అతని కలల్లో నీ ముఖం వచ్చి విశ్రాంతి లేకుండా చేస్తోంది. అతను ఎక్కడికి వెళ్ళినా నీ పేరు జ్ఞాపకం సుగంధం వెంటాడుతూ ఉంది. ఇది శాపం కాదు, కర్మ దర్పణం. ప్రేమను అగౌరవం చేసినవాడు ఆ ప్రేమ తపనలో తడబడతాడు. కానీ నువ్వు తడబాటు భాగం కాదు, నువ్వు మేల్కొన్నావు. నీ మనసు ఇక ఆ ఎత్తుకు చేరింది. మోసం బాధ కూడా చిన్నగా కనిపిస్తుంది. ఆత్మ మేల్కొన్నప్పుడు లోకంలో మోసాలు తుచ్చమైపోతాయి. ఇక నీ హృదయం ఆ మార్గంలో నడుస్తోంది. ప్రేమ మనిషి నుంచి కాదు, సాయి నుంచి వస్తోంది. నేను నీలో ప్రేమ అనే కొత్త దీపం వెలిగిస్తున్నాను. ఈ దీపం ఎవరి కోసం కాదు బిడ్డ, నీ ఆత్మ వికాసం కోసం మండుతున్నది, వెలుగుతున్నది. ఇక ప్రతి కష్టం నిన్ను ఎత్తుకు తీసుకువెళ్తుంది. ప్రతి బాధ నిన్ను బలపరుస్తుంది. ప్రతి కన్నీటి బొట్టు నిన్ను నాకు మరింత దగ్గర చేస్తుంది. నేను దూరంగా ఉన్నానని అనుకోకు. నేను నీ ఆలోచనల్లో, నీ గుండె చప్పుళ్లలో, నీ కలల్లో, ప్రతి అడుగులో ఉన్నాను. నువ్వు అలసిపోతే నీ దుఃఖాల భారం కూడా నేను మోస్తున్నాను, నేను తీసుకుంటున్నాను. నువ్వు ఏడ్చితే కన్నీళ్లు తుడుస్తాను. నువ్వు ఎప్పటికీ మర్చిపోకు, నువ్వు సాయి అంశవి. ప్రేమ నీ ఆయుధం, ప్రేమ నీ కవచం. ఇక చూడు, లోకాలకు చూపించో సాయి భక్తుడు తేజస్సు ఎలా ఉంటుందో, సాయి భక్తుడు అంటే ఎలా ఉంటాడో. ఈరోజు ఈ విషయం చెప్పాలని నువ్వు వినేదాకా నీ గుమ్మం వదలను అన్నాను బిడ్డ. ఇప్పుడు నువ్వు నీ మనసు మారింది అనిపిస్తే, నీ ఆలోచనలు మారాయి అనిపిస్తే, గుండెలో ఉన్న భారమంతా ఒక్కసారి మంచులా కరిగిపోయింది అనిపిస్తే ఇప్పుడు చెప్పు, బాబా మనసు చాలా ప్రశాంతంగా ఉంది, నువ్వు నా కోసం ఉన్నావు అని ఇక్కడ ఒక్క మాట చెప్పు బిడ్డ. నేను ఇంకా ఆనందంతో పరవశించిపోతాను. నా అనుగ్రహం నీ మీద ఎప్పుడూ కూడా ఉంటుంది అంటూ బాబా గారు ఈరోజు అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయి.